నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ను మంగళవారం కే ఎస్కే ట్యూషన్ సెంటర్ నందు గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ భాస్కర్ చౌదరి మరియు సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా పూలమాల వేసి సాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్ మాట్లాడుతూ గుత్తిపట్టణంలో కే ఎస్కే విద్యాసంస్థలు మీడియా రంగంలో రాణిస్తున్న సునీల్ కుమార్కి గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడుగా నియమితులైన సందర్భంగా వారిని సన్మానించడం జరిగిందని, బ్రాహ్మణ సంఘ నాయకులతో కలిసి గుత్తిపట్టణంలోని దేవాలయాలను అభివృద్ధి చేయాలని, అర్చకులను మరింత ప్రోత్సహించాలని, బ్రాహ్మణుల అభివృద్ధికి పూజారుల సంక్షేమానికి కృషి చేయాలని, ఎంతోమంది బ్రాహ్మణులు గొప్ప మేధావులు అయి ఈ రోజున గొప్ప ఉన్నత స్థానాల్లో రాణిస్తున్నారని వారి బాటలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, సభ్యులు నిజాం, స్నేహితులు ఎన్టీవీ రఫీ, జలీల్ పాల్గొన్నారు.
ఇంకా దాంట్లో విషయాలు కూడా మనము రాబోయే కాలంలో ఒక చర్చాంశం కూడా మనము మీ ట్యూషన్స్ ద్వారా కానీ మీ పిల్లలకు కానీ అందరు తెలియజేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు మీ యొక్క ఆ, సంఘంలో కూడా డిస్కస్ చేసి మీరు.